చాలి అప్రమత్తంగా ఉండాలని ప్రభుత్వం కూడా చెప్తుంది మరి ఇంకా ఇంకా అక్కడే ఉంటాయట్లా నీకోసం అంబేద్కర్ భవన్ లో పునరావాస కేంద్రం పెట్టరు అమ్మా నువ్వు ఏమా నీ పేరేంటి లక్ష్మీనో మరి సరస్వతినో నాకు తెలియదు ఆ తెలీదు మంచిది చెయ్యి కూడా చూపిస్తున్నావు ముంత సైక్లో వల్ల అమ్మా విను కొండ చర్యలు పడే అవకాశం ఉంది మీరు చక్కగా పునరావాస కేంద్రానికి వెళ్ళండి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ టిఫిన్ భోజనం రాత్రి భోజనం కూడా అక్కడే పెడతారు ఉన్నాయి అక్కడ పరుపులు ఉన్నాయి దుప్పట్లు టవల్లు బకెట్లు మగ్గులు అన్నీ ఉన్నాయి మందులు ఏమైనా అవసరమైతే మందులు కూడా ఉన్నాయి నువ్వు అవన్నీ పట్టించుకోకుండా ఈ వర్షంలో పిల్లోడి స్నానం చేయించుకుంటున్నావు పై నుంచి ఏమైనా కొండ చర్యలు పడితే ఎట్లాగమ్మా చేయి చూపించి ఇవాళ వెళ్తావా చెప్పు చేయి చూపించు ఇవాళ వెళ్తావా అక్కడ ఉండాలి రెండు రోజులు ఎండో మీరు అమ్మా పెద్ద కొండ చర్యలు పడేటటువంటి అవకాశం ఉంది చెట్లు విరిగే అవకాశం ఉంది ఇంకా తుఫానికి వర్షం కూడా ముసురుకు వస్తుంది పునరావాస కేంద్రంకి వెళ్ళండి ఇవాళ రేపు వెళ్ళి వర్షం బాగా తగ్గిపోయింది ఎండ వస్తుంది అన్నప్పుడు మీ ఇంటికి మీరు వచ్చేయండి ఇల్లు ఎవరన్నా ఖాళీ చేస్తే మేము అక్కడ సీసీ కెమెరా కూడా పెడుతున్నాం పోలీసులు మీకు ఏమి భయం లేదు అసలు వింటున్నారమ్మా పెద్దమ్మా సరే అయితే చెయ్యొచ్చండి మీకు చెప్తారు వర్షన్ చూడండి ఎలా ముసు ఇంకా ఇవాళ రేపల్లంటే ఎండొచ్చినాక మళ్ళీ మీటింగ్ మీరు వచ్చేయండి సరేనా రైట్ థ్యాంక్ యూ